Welcome to N4 news. జాతీయ స్థాయిలో ఇల్లంతకుంట మహిళా సమాఖ్య ఆత్మనిర్భర్ సంఘాతన్ జాతీయ అవార్డుకు ఎంపిక కావడం అభినందనీయమని ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. నిరంతరం ఆదాయం చేకూరేందుకు గ్యాస్ ఏజెన్సీ కానీ పెట్రోల్ పంపులు కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఇల్లంతకుంట మండల ఆదర్శ మహిళా సమాఖ్య సేవలు భేషని కొనియాడారు. ఏపీఎం వాణి మాట్లాడుతూ మాకు అవార్డు రావడానికి అందరి కృషి ఉందని, దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. మండల కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సంఘటన్ అవార్డు లభించింది. మరి ఈ అవార్డు టోటల్ మా మండలంలో ఉన్న మొత్తం 46 గ్రామ సంఘాలు, 11,200 మంది సంఘ సభ్యులందరి సిబ్బంది అందరి కమిట్మెంట్ తోటి, టీం వర్క్ తోటి సాధించుకోవడం జరిగింది. మరి అట్లాగే మా మండలంలోని అన్ని డిపార్ట్మెంట్స్ సహాయ సహకారాలతోటి, సభ్యుల సహకారాలతోటి, ప్రజాప్రతినిధుల సహకారాలతోటి ఇది అందరి సకృషితోటి సాధించుకోవడం జరిగింది. మరి ఈ అవార్డు రావడం మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. మాకు ఈ అవార్డు జాతీయ స్థాయిలో అవార్డు పొందినందుకు గాను జిల్లా కలెక్టర్ గారు కూడా నిన్న మమ్మల్ని అందరినీ పిలిచి చాలా పెద్ద మొత్తంలో ప్రశంసించడం జరిగింది. ప్రశంసతో పాటు గ్యాస్ ఏజెన్సీ కూడా మీరు మండల సమాఖ్య తరపున నడిపించండి అనే శాంక్షన్ కూడా చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఎమ్మెల్యే గారు కూడా మీ మండల సమాఖ్యకు నేషనల్ అవార్డు రావడం చాలా అదృష్టమమ్మ, మీ అందరికీ చాలా కృతజ్ఞతలు. మరి మీరు ఇంకా ఎదగాలి, మీకు ఇంకా కోటీశ్వరులు కావాలని కూడా సారు సంతోషాన్ని కూడా మాతోటి పంచుకోవడం జరిగింది సార్. మరి
మండల మహిళా గ్రామైక్య సంఘాలు బాగా పనిచేయడం ద్వారా గుర్తించి వాళ్లకు అవార్డు రావడం జరిగింది. ఆ అవార్డును ఆగస్టు 15 నాడు ఢిల్లీలో ప్రదానం చేస్తారు. వారికి ఈ సందర్భంగా వారిని అభినందిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇక్కడ మహిళా సంఘాలు బాగా పనిచేస్తా ఉన్నాయి. తప్పకుండా ఈ మధ్యలోనే మన కలెక్టర్ గారు వాళ్ళు ఇంకా అభివృద్ధిలోకి రావాలని గ్యాస్ ఏజెన్సీని కూడా మంజూరు చేయడం జరిగింది. వీలైతే అదేవిధంగా పెట్రోల్ బంక్ కూడా ఇవ్వాలని నేను కలెక్టర్ గారికి రికమెండ్ చేస్తా ఉన్నాను. తప్పకుండా మీరు ఇంకా భవిష్యత్తులో బాగా పనిచేసి అభివృద్ధిలోకి రావాలని మీరు మా గౌరవ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కోరుకున్నట్టు మీరు కోటీశ్వరులు కావాలని కోరుకుంటూ మరొకసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.